హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. వీడియో అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకి నాకు తెలిసి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో రిచ్ పీపుల్ మాత్రమే రిచ్ అవుతున్నారు. మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు అలాగే ఉండిపోతున్నారు. ఎందుకంటే మనకి సేవింగ్స్ మీద సరైన అవగాహన లేకపోవడం వల్ల. రిచ్ పీపుల్ ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్ని 10,000 ఉంటే 10 చోట్ల ఇన్వెస్ట్ చేస్తారు. ఏదో ఒకటి క్లిక్ అవుతుంది. సో దాంతో రిచ్ అయిపోతారు. మనకి మిడిల్ క్లాస్ వాళ్ళ ధైర్యం చేయలేరు. సో ఎంత అమౌంట్ ఉంటే మన దగ్గర అంతే అలాగే పెట్టుకుంటారు. ఎవరికి ఇవ్వాలన్నా కూడా ఈవెన్ భయపడతారు. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో అప్పులు తీసుకున్నా కూడా సరిగా టైంకి ఇవ్వట్లేదు, ఎగరగొడుతున్నారు. కాబట్టి అలా కూడా ఇవ్వకుండా మన దగ్గరే పెట్టుకొని ఆ అమౌంట్ని అలాగే ఉంచేసుకుంటున్నారు. సో నేను చెప్పే ఈ చిట్కాలు పాటిస్తే 25,000 రూపాయల జీతం వచ్చేవాళ్ళు ఈజీగా నెలకు 5,000 రూపాయలు అయితే కనుక సేవ్ చేయవచ్చు. మరి ఎలాగో నేనైతే ఈ వీడియోలో చెప్తానన్నమాట. మనకి ఫర్ ఎగ్జాంపుల్ 25,000 రూపాయల శాలరీ వస్తుందంటే ఒక 5,000 పక్కన తీసి పెట్టేసి మనకు వచ్చేది 20,000 మాత్రమే అని అనుకొని మనం ఆ 20,000లో మాత్రమే మనము మంత్లీ ఖర్చులు వేసుకోవాలి. దాన్ని తగ్గట్టే బ్రతకాలన్నమాట. ఎందుకంటే 20,000 వచ్చినా, 25,000 వచ్చినా, 15,000 వచ్చినా, 30,000 వచ్చినా కూడా సేవింగ్స్ చేయకపోతే మనకి 20,000 ఖర్చు ఉన్నా కూడా ఇంకా 10,000 మన దగ్గర ఉన్నాయి కదా అనే ధోరణిలో మనము ఖర్చు చేస్తూ ఉంటాము. సో ఫస్ట్ అయితే మనం కంపల్సరీగా చేయాల్సింది ఒక 5,000 పక్కన తీసి పెట్టుకోవాలి. ఇందులో 25,000 లేదు కాబట్టి నేను కొద్ది అమౌంట్ని పక్కకు తీసి పెడుతున్నాను. సో ఇలా పక్కకు తీసి పెట్టుకొని మిగిలిన అమౌంట్ ఇంక ఇంతే, మనకు వచ్చేది ఇంతే అన్నట్టు ఖర్చు పెట్టుకోవాలి. ఇంకా మిగిలిన ఈ 5,000 అమౌంట్ని మనము 1వ తారీఖునే శాలరీ వస్తూనే దాన్ని ఇన్వెస్ట్ చేసేయాలి. అది గోల్డ్ లోన్ అయినా కట్టచ్చు, లేదంటే గోల్డ్ స్కీమ్ అయినా తీసుకోవచ్చు. గోల్డ్ లోన్ కాదు, గోల్డ్ స్కీమ్ అయితే తీసుకోవచ్చండి. గోల్డ్ స్కీమ్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉంటాయి 5 ఇయర్స్కి ఇంకా మనం తీసేసుకోకుండా మిడిల్లో మధ్యలో ఆపేయకుండా అలాంటివి అయితే తీసుకోండి. లేదు అంటే కనుక ఎక్కడ ఎక్కువ ప్రాఫిట్ వస్తుందో అక్కడ ఇన్వెస్ట్ చేయండి. అన్నీ తెలుసుకోండి. గోల్డ్లో ఎంత వస్తుంది, ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ఎంత వస్తుంది అని అయితే తెలుసుకొని ఇంకా అది ఇన్వెస్ట్ చేసేయండి. సో మన దగ్గర ఉన్నది ఇంకా కేవలం 20,000. ఈ 20,000లో మనం ఎలా బ్రతకాలి అంటే దానికి తగ్గట్టే మన ఇంటి రెంటు, పాలు, power bill, gas bill, grocery, fruits, vegetables, school fee మొత్తం అన్నీ అందులోనే అయిపోవాలి. ఇప్పుడు స్కూల్స్ పెద్ద పెద్ద స్కూల్స్ ఉంటాయి, చాలా ఎక్కువ ఫీజు కట్టి మనం బేర్ చేయలేనప్పుడు అంత పెద్ద పెద్ద స్కూల్స్ అవసరం లేదు. మన బడ్జెట్లో ఎంత ఉందో ఆ బడ్జెట్లో మనం వెళ్తే సరిపోతుంది. ఇంకా పాలు ఒక్కోసారి మనము కొని ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోతాము. పాలు కాంచేసి అవి విరిగిపోతాయి. సో దానికి ఎక్స్పైరీ డేట్ ఉన్నా కూడా ఉంటే కనుక మనము దాన్ని పన్నీర్ చేసుకోవచ్చు, లేదంటే స్వీట్ చేసుకొని తినచ్చు. పడేయాల్సిన అవసరం అయితే లేదు. ఇన్ కేస్ ఎక్స్పైరీ డేట్ అయిపోతే పడేయాలి, ఇంకప్పుడు తప్పదు. సో ఈరోజు మనం పాలు తీసుకున్నాం, ఎక్కువ ఉన్నాయంటే రేపు తగ్గించుకోవాలి. ఇంకా గ్యాస్ బిల్లు, ఈ గ్యాస్ అనేది ఎప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని వంట చేసుకున్నట్లయితే గ్యాస్ త్వరగా అయిపోతుంది. పెద్ద కుకింగ్ కూడా అంత టేస్ట్గా అనిపించదు అనమాట మనం చేసే వంట కూడా. సో ఎప్పుడూ మీడియం ఫ్లేమ్లో చేసుకోవడానికి కూడా ట్రై చేయండి. ఇంకా రెంటు, మనకి 20,000 శాలరీ వస్తున్నప్పుడు మనకి దానికి తగ్గట్టు తక్కువ రెంట్లో ఉండేలాగా చూసుకోండి. ఇంకా ఇలా చేసుకున్నట్లయితే మనము ఖచ్చితంగా 20,000లోనే మనం అడ్జస్ట్ అయిపోతామన్నమాట. ఇంకా ఇంట్లో మన నలుగురే ఉంటే కనుక డైలీ 2-3 కర్రీలు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక కర్రీ చేసుకొని దాంతో కూడా అడ్జస్ట్ అయిపోవచ్చు. ఎప్పుడన్నా పండగలు ఏవైనా అకేషన్స్ వచ్చినప్పుడు అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఒక్కొక్కసారి ఈవినింగ్ వర్షం పడుతున్నప్పుడు లేదంటే ఇంట్లో పిల్లలు ఉంటే కంపల్సరిగా స్నాక్స్ తినాలనిపిస్తుంది. మనం ఈరోజు స్నాక్స్ చేసుకుంటాము, నైట్ కర్రీ ఎక్కువ అవసరం పడదు, స్నాక్స్ తింటే మనం ఎక్కువగా అన్నం తినము అని అనుకున్నప్పుడు మీరు తక్కువ కర్రీ ఆఫ్టర్నూన్ చేయండి, నైట్కి తక్కువ ఉంచండి. లేదు యాక్సిడెంటల్గా అయిందంటే ఇంకా మనం ఏం చేయలేము, ఒక్కోసారి మనము అయినా కూడా చేసుకోవాల్సి వస్తుంది వర్షం పడినా కానీ. అప్పుడు మన పిల్లలు ఒక్కోసారి స్నాక్స్ అడుగుతూ ఉంటారు బయట నుంచి. అవన్నీ మోస్ట్లీ ఇంట్లో చేయడానికే ట్రై చేయండి. లేదు మాకు రాదు అంటారా, యూట్యూబ్లోనే చూడండి, చాలా వరకు వీడియోస్ ఉంటాయి. మనం ఒక్కోసారి పిజ్జా హట్కి బయటికి వెళ్ళి తింటే గనక ఒక 4 మెంబర్స్ వెళ్తే ఈజీగా 900 to 900 అయితే అవుతుందన్నమాట. అదే 700 to 900లో మనం ఒకసారి ఇన్వెస్ట్ చేసి దానికి కావాల్సినవన్నీ తెచ్చుకుంటే ఆ అమౌంట్కి మనము ఈజీగా 4 to 5 times అయితే చేసుకోవచ్చు. ఇంకా ఇంట్లో హైజీనిక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా మనం ఒక రెసిపీ కూడా నేర్చుకున్నట్లు ఉంటుంది. మనం ఆ నేర్చుకున్న రెసిపీని తిరిగి మళ్ళీ మనము ఇలా ఈ పలానా ఛానల్లో మేము ఈ వీడియో చూసి చేసాము, చాలా బాగా కుదిరింది అని మనమే యూట్యూబ్లో వీడియో అయితే చేయొచ్చు అనమాట, రివ్యూ లాగా అనమాట. అలా కూడా చేసుకోవచ్చు. సో ఇంకా ఇలా మనము చేసుకొని మనకు ఆలోచించాలే కానీ చాలా వరకు మనకి ఐడియాలు అయితే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా పిల్లలకి సేవింగ్స్ అనేవి మనం ఖచ్చితంగా చిన్నప్పటి నుంచి అలవాటు చేయడానికి ట్రై చేయాలి. మన దగ్గర 100 రూపీస్ ఉంటే 50 రూపీస్ ఖర్చు పెట్టి 50 రూపీస్ అయితే మనం దాచాలి అన్నమాట. ఇలా అనవసరంగా మనం ఖర్చు చేయకుండా మనము పొదుపుగా వాడుకున్నట్లయితే డెఫినెట్గా 20,000 అమౌంట్ అయితే సరిపోతుంది. 25,000 ఏమో అవసరం ఉండదు. ఇన్కేస్ మనం అది సేవింగ్స్లో పెట్టకుండా ఇన్వెస్ట్మెంట్ చేయకుండా ఉంటే ఆ 25,000 కూడా మనం ఖర్చు చేస్తాము. ఈ నెల 20,000 ఖర్చు అయింది, ఇంకా 5,000 మిగిలింది, సరే పద ఒకసారి రెస్టారెంట్కి వెళ్దాం అని అనుకున్నాం అనుకో, 1,500 ఈజీగా అయిపోతుంది. సో నీకు ఆ అమౌంట్ అయితే ఏమీ మిగలదు. నువ్వు ఇంకా మిడిల్ క్లాస్ నుంచి నువ్వు కొద్దిగా పైకి వెళ్ళాలి అని అనుకుంటే సేవింగ్స్ చేస్తేనే కదా అయ్యేది. ఇంకా అది అవ్వకపోతే గనక మనము అలాగే మిడిల్ క్లాస్లోనే ఉండిపోతామన్నమాట. సో ఈ తప్పులైతే మీరు చేయకండి. ఇంకా కొంతమంది యూజ్ చేయకపోయినా అనవసర సబ్స్క్రిప్షన్లు తీసుకుంటూ ఉంటారు. అవి ఆన్లైన్లో ఆర్డర్ చేసేటప్పుడు కానీ, మీరు ఇక్కడ మీ ఇంత అమౌంట్ పే చేస్తే మీకు ఫ్రీ డెలివరీ వస్తుంది, ఇలా సబ్స్క్రిప్షన్ తీసుకుంటే కనుక మీకు 1 ఇయర్ పాటు మేము ఎంత అమౌంట్ అయినా కూడా ఫ్రీగా డెలివరీ చేస్తాము. ఇంకా మనం యూజ్ చేయకపోయినా కూడా సబ్స్క్రిప్షన్లు అనవసరంగా తీసుకొని అవి వాడనప్పుడు మన అమౌంట్ అనేది వేస్ట్ కదా. మనం యూజ్ చేస్తాము అనుకున్నట్లయితేనే కొనండి. ఊరికే అన్ని సబ్స్క్రిప్షన్లు తీసి పెట్టేసుకొని ఆ 500 ఎలా 600 1000 అలా అనుకుంటూ పోతే కనుక అలా కూడా మనం చాలా వరకు అమౌంట్ని అయితే వేస్ట్ చేస్తాము. ఆ 5,000లో మనం సేవ్ చేసే 5,000లో నుంచి ఇలా రూపాయి రూపాయి అనేది వెళ్ళిపోతూ ఉంటుంది మనం ఖర్చు పెట్టే అనవసరాల వల్ల. ఇంకా ఏంటంటే చాలామంది షాపింగ్కి వెళ్ళినప్పుడు buy 2 get 1, buy 2 get 2 ఇలా ఆఫర్స్ ఉంటే కనుక కొంటూ ఉంటారు. For suppose buy 2 get 1 1000 rupees offer కనుక ఉంటే మనకి 3 వస్తాయి కదా 1000 రూపీస్కి అనేసి మనం అవసరం అనేది ఒకటి ఉన్నా కూడా 1000 పెట్టేసి 3 కొనుక్కుంటాము. వన్ ఓన్లీ మన అవసరం వన్నే కాబట్టి ఆ ఒకటి వాడతాము, ఇంకా 2 పక్కన పెట్టేసి ఎప్పుడో వాడతాము. అప్పటికి అది ఓల్డ్ మోడల్ అవుతుంది. కానీ మన అవసరం ఒకటే అయినప్పుడు మూడు కొనేసి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మన అవసరం ఒకటే 450 అయినా కూడా ఒకటే తీసుకున్నా, 400 అయినా కూడా ఒకటే తీసుకున్నా అక్కడ 600 నుంచి 550 వరకు సేవ్ అయితే అవుతాయి. సో అలా చూసుకొని మీరైతే ఖర్చులు పెట్టుకోండి. ఇలా ఈ టిప్స్ అన్నీ కనుక ఫాలో అయ్యి మీరు ఖర్చులు చేసినట్లయితే మీరు డెఫినెట్గా ఆ 20,000 సరిపెడతారు. ఇంకా ఆ 20,000లో మంత్ ఎండ్ వచ్చేసరికి ఒక్క 50 రూపాయలు మిగిలినా కూడా, ఒక్క 20 మిగిలినా కూడా దాన్ని పక్కన పెట్టేసేయండి. అది ఇంక ఈ మంత్లో మనకి ఈ 50 మిగిలింది అని. లేదు ఇంకా మనము అత్యవసర ఖర్చులు వచ్చాయి, అదనపు ఖర్చులు ఏమైనా మన కోరికలు అలా ఉన్నా కూడా ఎక్కడో ఒక చోట అడ్జస్ట్మెంట్ చేసుకొని ఆ 20,000లోనే సరిపెట్టేలాగా చూడండి. నేను చెప్పిన ఈ టిప్స్ ఫాలో అయ్యి చూడండి, డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. 2 మంత్స్కే మీరు ఒక 10,000 అమౌంట్ని అయితే సేవ్ చేయగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక కొద్దిగా యూస్ఫుల్ అయినా కూడా ఫాలో అయ్యి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.